ఈ నెల 28వ తేదీన విశాఖపట్నం కో-ఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ tenali శాఖను స్థానిక కొత్తపేటలోని మోటుపల్లి వారి వీధిలో ఆంధ్రప్రదేశ్ ఆర్బీఐ జనరల్ ఆర్కే మహాన చేతుల మీదుగా ప్రారంభిస్తున్నట్లు విశాఖపట్నం cooperative bank limited chairman JV Satyanarayana Murthy తెలియజేశారు. కొత్తపేటలో నూతన శాఖ ప్రారంభం కానున్న భవనంలో మంగళవారం ఉదయం ఆయన విలేకరుల సమావేశంలో బ్యాంకు పురోగతి, అందిస్తున్న సేవల గురించి వెల్లడించారు. Tenali విశాఖపట్నం కో-ఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ 57వ శాఖని 28వ తేదీన ప్రారంభిస్తున్నట్లు బ్యాంకు చైర్మన్ జేవి సత్యనారాయణమూర్తి తెలిపారు. అనంతరం tenali రామకృష్ణ కవి కళాక్షేత్రంలో ప్రారంభ సభ జరుగుతుందని ఆయన తెలిపారు. విశాఖ నగరంలో 1916 ఫిబ్రవరి 5వ తేదీన కార్యకలాపాలు ప్రారంభ సభ జరుగుతుందని, విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ నేడు తెలుగు రాష్ట్రాల్లో 56 బ్రాంచ్ల ద్వారా బహుళ రాష్ట్రాల అర్బన్ బ్యాంకుగా ప్రజలకు సేవలు అందిస్తున్నారన్నారు. దక్షిణ భారతదేశంలో అతిపెద్ద అర్బన్ బ్యాంకుగా విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంకు విరాజిల్లుతుందని సత్యనారాయణమూర్తి అన్నారు. దేశంలోని 1472 అర్బన్ బ్యాంకుల షేర్ క్యాపిటల్ మూడో స్థానం పొందిందని ఆయన తెలిపారు. తెలుగు రాష్ట్రాల్లో 56 బ్రాంచులతో సామాన్యులకు సేవలు గత ఏడాది ఆర్జించిన నికర మిగులు 71.77 కోట్లు. ఈ ఆర్థిక సంవత్సరం కార్యకలాపాల లక్ష్యం 8,600 కోట్లుగా తెలిపారు. ఐదేళ్లలో tenali బ్రాంచ్ ద్వారా 100 కోట్ల లావాదేవీల లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు ఆయన తెలిపారు. ఈ ఏడాది tenali తో పాటు నూజివీడు, అమలాపురం, విశాఖ, హైదరాబాద్లో మరో 3 కొత్త బ్రాంచీలు ప్రారంభించనున్నామని తెలిపారు. The విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంకు 110 ఏళ్ల ప్రస్థానంలో గత 4 దశాబ్దాలు సాధించిన ప్రగతి ప్రత్యేకంగా నిలుస్తోందన్నారు. వైద్య ఖర్చులు తిరిగి చెల్లింపు పథకం మరణించిన సభ్యుల కుటుంబాలకు వారి షేర్ధనానికి సమానంగా కనిష్టంగా 5,000, గరిష్టంగా లక్ష వరకు ఉచిత జీవిత బీమా సౌకర్యం, ప్రమాదంలో మరణించిన సభ్యుల కుటుంబానికి 50,000 అదనపు చెల్లించి ప్రతి సంవత్సరం విద్యా ప్రతిభా పురస్కారాలు అందిస్తున్నామన్నారు. తనఖా రుణాలు తీసుకున్నవారు సక్రమంగా నెలవారీ వాయిదాలు క్రమం తప్పకుండా చెల్లిస్తే వడ్డీపై 4% రాయితీ కల్పిస్తున్నామని జేవి సత్యనారాయణమూర్తి తెలిపారు. విలేకరుల సమావేశంలో the విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్లు professor Nannapaneni Anjaiah, Chinnam Koteswararao, Chukkapalli Ramarao, PV Mallikarjunarao, deputy CEO MV Ganesh Kumar, Vijayawada zonal manager NS Murthy, Tenali branch manager GLV Prakashrao సిబ్బంది పాల్గొన్నారు.
చేసుకుంటూ ఈరోజు ఉభయ రాష్ట్రాల్లో, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో 56 బ్రాంచులు పనిచేస్తూ ఉన్నాయి. ఎల్లుండి 57వ బ్రాంచ్గా tenali లోని ఈ విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ బ్రాంచ్ను ప్రారంభించబోతా ఉన్నాం. ఆ రోజుని కోటి రూపాయలుగా ఉన్నటువంటి కార్యకలాపాలు ఈ రోజున 8,000 కోట్ల రూపాయలకి ఈ ఆర్థిక సంవత్సరంలోనే చేరుకోవడం అనేది జరిగింది. మహారాష్ట్ర, గుజరాత్ తర్వాత ఈ దేశంలోని సహకార రంగంలో ఉన్నటువంటి అతిపెద్ద urban bank the Visakhapatnam cooperative bank. వాస్తవానికి ఆంజనేయులు గారు చైర్మన్ అయ్యేటప్పటికీ ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో 70 సహకార అర్బన్ బ్యాంకులు ఉంటే 69వ స్థానంలోనే the విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ ఉండేది. ఆయన యొక్క దృష్టి ప్రత్యేకించి సహకార సూత్రాలకు అనుగుణంగా దీన్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి క్రమంలోని ఆర్బీఐతో వచ్చేటటువంటి ఇబ్బందులు వాటన్నిటిని కూడా ఎప్పటికప్పుడు పరిష్కరించుకుంటూ సహకార సూత్రాలకు అనుగుణంగా దేశంలోని ఇప్పటికీ ఆ విలువలకు కట్టుబడి పనిచేస్తున్నటువంటి బ్యాంకుగా the విశాఖపట్నం కో-ఆపరేటివ్ బ్యాంక్ ఉందని చెప్పని స్పష్టంగా చెప్పవచ్చు. బ్యాంకులు చిన్నగా ఉన్నప్పుడు సహకార సూత్రాలకు ప్రాధాన్యత ఇవ్వచ్చు, కానీ బ్యాంకుల విస్తరణ పెరిగిన కొద్దీ, వ్యాపార కార్యకలాపాలు విస్తరిస్తున్న కొద్దీ సహకార సూత్రాలు తగ్గుతూ ఉంటాయి. కానీ ఇది ఎంత పెరిగినా సహకార సూత్రాలకు అనుగుణంగా ఈ బ్యాంకుని ముందుకి తీసుకెళ్ళడానికే పాలకవర్గం కృషి చేస్తూ ఉంది. ఆంజనేయులు గారు దాదాపు 31 సంవత్సరాల పాటు ఈ బ్యాంకుకి చైర్మన్గా, ఆ తర్వాత చైర్మన్ ఎమెరిటస్గా, తర్వాత డైరెక్టర్గా ఆయన సేవలు అందించారు. దాదాపు 41 సంవత్సరాల పాటు ఆయన ఈ బ్యాంకు అభివృద్ధిలోని కీలకమైన పాత్ర పోషించడమే కాదు, ఎప్పుడో 1916లో పుట్టినటువంటి బ్యాంకు 83 దాకా సాంప్రదాయబద్ధంగా కార్యకలాపాలు నిర్వహిస్తున్న ఈ బ్యాంకుని అది అభివృద్ధిని పరుగుపెట్టించడంలో, సహకార సూత్రాలను మరింత విస్తృతం చేయడంలో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించారు. ఈ బ్యాంకు మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, పేద వర్గాలకి రుణపరపతి కల్పించేటటువంటి పద్ధతుల్లోనే ముందు నుంచి కృషి చేస్తుంది. ఆ క్రమంలోనే ఇతర జాతీయ మరియు వాణిజ్య బ్యాంకులు బ్యాంకింగ్ సేవలు అందజేయలేనటువంటి ప్రజలకి ఈ విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంకు వాళ్ళకి రుణ పరపతితో పాటు డిపాజిట్ల మీద కూడా వాటికన్నా మెరుగైనటువంటి పద్ధతుల్లో వాళ్ళకి వడ్డీ ఇచ్చేటటువంటి క్రమంలోని తన కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉంది. ఇప్పుడు తెనాలిలో పట్టణానికి ఇది 57వ బ్రాంచ్ ఈ పట్టణంలో ప్రారంభించబోతున్నాం. తెనాలి ప్రజానీకం, లేకపోతే చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజానీకం ఈ బ్యాంకు సేవల్ని వినియోగించుకోవాలని, వారికి బంగారం మీద రుణాలతో పాటు ఇతరత్ర ఏ రకమైనటువంటి రుణాలు కావాలన్నా ఈ బ్యాంకు తన నిబంధనలకు లోబడి రుణ పరపతిని కలగజేస్తుంది. ఈ సేవలను వినియోగించుకోవాల్సిందిగా మీ ద్వారా RBI general manager RK Mahana గారు దీన్ని ప్రారంభోత్సవాన్ని చేయడానికి అంగీకరించారు. మరి ఇక్కడ ప్రారంభోత్సవం జరిగిన తర్వాత ఇక్కడే ఉన్నటువంటి తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలోని సభ్యులతోనే మా మిగతా ప్రజానీకంతో ఓ సమావేశాన్ని నిర్వహించడం అనేది జరుగుతుంది. మరి దాన్ని జయప్రదం చేయవలసిందిగా మీ అందరి ద్వారా కోరుతున్నాను. అలాగే మానవ ఆంజనేయులు గారు ఆయన మార్గదర్శకంలోనే దర్శకత్వంలోనే ఇది అభివృద్ధి చెందడం అనేది జరిగింది. దీనికి అతిథులుగా అబ్దుల్ షేక్ జిలానీ గారు గుత్తి కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా ఉన్నారు. అదేవిధంగా ఏపీ అర్బన్ బ్యాంకుల ఫెడరేషన్కి వైస్ చైర్మన్గా ఉన్నారు ఆయన. పిఆర్విపిఎస్ రంగరాజు గారు the citizen cooperative society Hyderabad దాని అధ్యక్షులుగా పనిచేస్తా ఉన్నారు. వాళ్ళు సహజంగా విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్తో సిటిజన్ సొసైటీకి మంచి అనుబంధం ఉంది. వాళ్ళ బ్రాంచ్ల ప్రారంభోత్సవానికి మేము వెళ్తూ ఉంటాం. మా బ్రాంచ్ల ప్రారంభోత్సవం అన్నిటికీ కూడా వాళ్ళు హాజరవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా Vani cooperative bank Tanuku chairman M Venkataratnam గారు, అలాగే ఇక్కడ మీ పట్టణంలోనే ఉన్నటువంటి the Kakatiya cooperative credit society chairman Shri DL Kantharao గారు వస్తూ ఉన్నారు. వారితో పాటు బి శ్రీనివాస్ యాదవ్ గారు the Guntur cooperative urban bank chairman, G Venkateswararao గారు the Bapatla cooperative bank chairman, Shrimati KV Sujatha గారు గుంటూరు మహిళా కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు చైర్పర్సన్, అలాగే ఎం హరిప్రసాద్ గారు the Tenali ఆయన చైర్మన్ the Tenali cooperative bank.